శ్రీమాత్రే నమః. ఐశ్వర్యయోగం కార్యక్రమం. ఐశ్వర్యయోగం శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర భాష్యం నుంచి రోజొక అమ్మవారి నామాన్ని విపులంగా తెలుసుకుంటున్నాం కదండి. ఈరోజు అమ్మవారి నామము ఓం కురువింద మణిశ్రేణి కనత్కుటీర మండితాయ నమః. అమ్మవారి కిరీటం నిండా కురువిందములు అనగా కెంపులు వరుసగా పేర్చబడి ప్రకాశిస్తున్నాయి. అమ్మ శరీర రంగు మరియు కిరీటం పైనున్న కెంపులు ఎరుపే. గరుడ పురాణంలో వీటిని దర్శిస్తే హరిభక్తి పెరుగుతుందని, తద్వారా కీర్తి సంపదలు కలుగుతాయని చెప్పబడింది. శిరోమణి అయ్యే భాగ్యం కురువింద మనులకి ఉంది కనుక ఈ మనులను కిరీటంపై ధరించిన అమ్మని ధ్యానిస్తే తన సాటివారిలో తను గొప్పవాడు అవుతాడు అని మార్కండేయ మహర్షి ఉవాచ. మంత్రప్రయోగం ఫలితం. ఉద్యోగాలు చేసేవారు తన సాటివారిలో గుర్తింపు లేదని భావన ఉన్నవారు నిత్యం 9 సార్లు జపిస్తే అద్భుతమైన కీర్తి గుర్తింపు లభిస్తాయి. పదవోన్నతికి నిత్యం 27 సార్లు 6 నెలల పాటు అమ్మవారి విగ్రహము లేదా చిత్రపటానికి ఆవు పాలు నివేదించి వాటిని ప్రసాదంగా తీసుకోవాలి. అన్నింటికన్నా గొప్ప పదవి మోక్షం. ఇది కోరుకునేవారు రోజుకి 11 సార్లు జపించాలి. కుజదోషమున్నవారు పై మంత్రాన్ని 108 సార్లు జపిస్తే, అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తే దోషం సంపూర్ణంగా తొలగుతుంది. వేళకి ఆహారం లభించే యోగం లేనివారు దీనిని 27 సార్లు జపిస్తే ఆహార యోగం లభిస్తుంది. చూశారు కదండి అమ్మవారి ఈరోజు నామము యొక్క ఫలితము. అమ్మవారి నామాన్ని చిన్న చిన్న నామాలు చేసుకోవడం వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది కదండి. శ్రీమాత్రే అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.